స్మృతి అనే మాటకు అర్థం ఏంటంటే తానేమిటో మర్చిపోకుండా ఉండడం. ఈ దేహంతో ఉన్న ప్రపంచంతో వ్యవహరిస్తున్న తన సచ్చిద్రూపమైన పరమాత్మ నేననేటువంటి స్థిరమైనటువంటి ఏ జ్ఞప్తి ఉన్నదో అది స్మృతి. ఇది తెలుసుకోవాల్సింది. వీటన్నిటికీ అసలైన శాస్త్రీయమైన అర్థములు ఇవి. అది స్మృతి. స్వాతంత్ర్యం, పరాధీనము కాకుండా ఉండగలగడం, తన స్వాధీనంలో తాను ఉండడం. కౌశలం అంటే నైపుణ్యము అని అర్థం. కాంతి, ధైర్యం, మార్దవం, మృదు స్వభావం కలిగి ఉండుట. ప్రాగల్భ్యం, ప్రాగల్భ్యము అంటే మిక్కిలి ప్రతిభ, ఇది అర్థం. అతిశయించిన ప్రతిభ అని అర్థం. ఇక్కడ గొప్ప ప్రతిభ కలిగి ఉండడాన్ని ప్రాగల్భ్యం అంటారు. ప్రశ్రయ, వినయ స్వభావం కలిగి ఉండడం. శీలం, శీలం అనే మాటకి సచ్చరిత్ర, సాధు స్వభావం అని అర్థం. సహహ, సహనం, ఇది చాలా గొప్ప ముఖ్యమైన అంశం. అదేవిధంగా ఓజహ, సహహ శబ్దానికి సాహసము అని కూడా అర్థాన్ని చెప్పారు. దేన్నైనా తట్టుకుని వెళ్ళగలగడమే సాహసం. ఇక ఓజహ, ఓజహ అనే మాటకి ఉత్సాహం అని అర్థం రచించినప్పటికీ ఓజహ అనే చాలా గట్టి శబ్దం. సమస్త భువనాల్ని భరించగలిగే బలం పేరు ఓజస్సు. ధారయామ్యహమోజస యద్బలం కామరాగ వివర్జితం జగద్విధారణ సామర్థ్యం తద్బలం ఓజహ అని అర్థాన్ని రచించారు శంకర భగవత్పాద వారు గీతాభాష్యంలో. కామరాగ దోషములు లేనిది, సమస్త జగత్తుని భరించగలిగే బలం పేరు ఓజస్సు. ఆ ఓజస్సు ప్రపంచాన్ని భరిస్తున్న శక్తి. అదే ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి. ఇవన్నీ భగవానుడైన నారాయణుని యొక్క అనంత కళ్యాణ గుణములు. ఆ ఏ కళ్యాణ గుణాన్ని కూడా తగ్గించకుండా దాచకుండా వాటన్నిటితో పరిపూర్ణంగా దిగివచ్చిన స్వరూపమే కృష్ణుడు. అందుకు చూపిస్తున్నారు ఇన్ని దివ్య గుణములండి స్వామి వద్ద ఉన్నాయి. అందుకు ఓజస్సు, బలం, భగహ, భగహ అంటే సౌభాగ్యం అని అర్థం. గాంభీర్యం, స్థిరత్వము, ఆస్తిక్యం. ఆస్తిక్యం అంటే శాస్త్రవాక్యముల యందు అచంచలమైనటువంటి శ్రద్ధ. ఈ శ్రద్ధకే ఆస్తిక్యం అని పేరు. కీర్తి, మానము అంటే గౌరవం, అనహంకృతి, అవన్నీ కీర్తి అన్నీ ఉన్నా అహంకారం లేకుండా ఉండడం. ఏతేచ అన్యే, ఇవే కాక ఇంకా చాలా గుణములు ఉన్నాయి. అంటే కొన్ని ఇక్కడ చెప్పారు కానీ ఇంకా చాలా చాలా గొప్ప గుణములు ఎవరి యందు నిత్యాహ, సహజంగా ఉండడమే కాదు, కర్హిచిత్ న వియంతి, క్షణం కూడా అవి తొలగవు. ఒక సద్గుణం ఉండడం ఒకటి, ఎప్పుడు ఉండడం ఒకటి, కాసింత కూడా తగ్గకుండా ఉండడం ఒకటి. ఇది ఎలాంటిదంటే ఒక దీపం వెలిగిస్తాం, కొంతసేపు ప్రకాశిస్తుంది, కొంతసేపు ఎక్కువ, కొంతసేపు తక్కువ, కొంతసేపు అసలు ఉండదు. దేనికి? దీపానికి. కానీ సూర్యభగవానుడి కాంతికో అది ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అది తెలుసుకోండి. ఎందుకు? కాంతానికి సహజం గనక. కనుక భగవంతుడికి దివ్య గుణములు సహజములు గనక అవి పరిపూర్ణములు ఉంటాయి. అందుకే అనంత కళ్యాణ గుణాభిరామ అంటే ఇది అద్భుతమైన అంశం. అటువంటి పరమాత్మ అనుగ్రహించి ఈ లోకాన్ని ధర్మ మార్గంలో పెట్టి తాను ఈ విధంగా పరంధామానికి చేరుకున్నాడే, ఆయన తలంచుకుంటూ దుఃఖిస్తున్నాను. పైగా పాదములు ఎంత చక్కని పాదములు, ఇవి నాపై తిరిగేవి. తస్యాహమబ్జకులిశాంకుశకేతుకేతై శ్రీమత్పదైర్భగవతః సమలంకృతాంగి త్రీణత్యరోచ ఉపలభ్యతతో విభూతిం లోకాన్ సమావ్యసృజత్ ఉత్స్మయతీం తదంతే. ఆ పరమాత్మ యొక్క పాదముల అరిపాదాల్లో పద్మము, వజ్రము, అంకుశము, ధ్వజము మొదలైన ముద్రలు ఉంటాయి. ఆ ముద్రలు నా మీద ఉండేవి. అవన్నీ అలంకారాలు కనుక భాషించేవి. ఎన్ని బంగారు నగలు పెట్టుకుంటే అంత శోభ వస్తుంది. స్వామి యొక్క పాదముద్రలు శోభిల్లుతూ ఉంటే నా సౌందర్యం ఎలా ఉండేదో తెలుసా? చతుర్దశ భువనాల్లో నాకంటే గొప్పది మరొకటి లేదు అన్నంత శోభగా ప్రకాశించాను. ఇప్పుడు ఆ భాగ్యమంతా నాకు కరువయింది అని దుఃఖిస్తూ నన్ను అంటున్నావు, కానీ తమరి స్థితి మాత్రం ఎలా ఉందండి? మీరు కూడా దుఃఖితులై ఉన్నారు కదా, కుంటి నడక నడుచుకుంటూ వచ్చారు ఇక్కడికి, మీకేమైంది, మీరెందుకు బాధపడుతున్నారంటే నాది అదే బాధ. ఆయన ఉన్నప్పుడు నేను నాలుగు పాదాలతో ఉండేవాడిని, ఇప్పుడు ఉన్నది ఒకటే పాదం, కుంటుకుంటూ నడుస్తున్నాను. ఎందుకంటే తపస్సు ఒకటి, శౌచం ఒకటి, దయ ఒకటి, సత్యం ఒకటి. తపస్సు, శౌచము, దయా, సత్యం, ఈ నాలుగు నాలుగు పాదాలు ధర్మానికి. ఈ నాలుగుంటే ధర్మం ఉంటుంది. కానీ కలి ప్రవేశించాక మోహం వల్ల తపస్సు పోతుంది. ఎంత గొప్పగా చెప్తున్నదో చూడండి. ఇవి ఆలోచించాలి. ఎందుకంటే జపం చేయరా తపం చేయరా అనగానే దీనివల్ల ఫలితం వచ్చేస్తుందా నిజంగా, దీనికంటే అహం బ్రహ్మాస్మి అనుకుంటే సరిపోతుందేమో, ఇలాంటి మోహాలు ఏర్పడతాయి. మన చేత తపస్సు చెయ్యనివ్వవు. మోహం వల్ల తపస్సు పోతుంది. అంతేకాదు లోకమోహం వల్ల కూడా తపస్సు పోగొడతాం. అంటే తపస్సు అంటే మళ్ళీ తెలుసుకోవాల్సింది ధర్మపాలన. ధర్మపాలన తపస్సు, తపస్సు అధర్మవర్తిత్వం అని భారతం ఇచ్చే నిర్వచనం. మన ధర్మం మనం పాటించడం, కానీ తపస్సు అంటే ఎప్పుడు జపాలు చేసుకోవడమే కాదు, అదొక భాగం మాత్రమే. స్వధర్మ పాలన. ఈ స్వధర్మ పాలన చేయాలనిపించదు, ఎందుకంటే మోహం కారణంగా. ఎందుకంటే ధర్మం పాటిస్తే ఏమొస్తుంది? ఉత్తమగతులు వస్తాయి. ఎవడు నమ్మొచ్చాడు అనే ప్రశ్న వస్తుంది. అది మోహం వల్ల తపస్సు పోతుంది. దుష్ట సాంగత్యం వల్ల శౌచం పోతుంది అన్నాడు ఇక్కడ. మనం సదాచారం పాటిస్తూ ఉంటాం, దుష్టులు ఇది పాటించరు. వాళ్ళు ఏమనుకుంటారో అని మన ఆచారం వదిలేస్తుంటాం. కానీ దుష్ట సాంగత్యం పెరుగుతున్న కొద్దీ ఆచారం వదలడం జరుగుతుంది. ఎందుకంటే మా పక్క వాళ్ళు ఏవీ చేయకపోయినా బాగున్నారే, మేమెందుకు చేయాలి బుద్ధి పుడుతుంది. దుష్ట సాంగత్య ప్రభావం వల్ల శౌచం పోతుంది అన్నాడు. ఇంకొక మాట చెప్తున్నాడు, గర్వం వల్ల దయపోతుంది అన్నాడు ఇక్కడ. ఇప్పుడు ఒక్కటే మిగిలింది నాకు సత్యం. అది కూడా మూడు బలం లేకపోవడం వల్ల కుంటుతోంది, అది వచ్చింది, బలహీనంగా ఉంది ప్రస్తుతం. అలా మాట్లాడుకుంటూ ఉంటే ఒక పాపాత్ముడు